Nirmal పట్టణంలో మున్సిపల్ పాలనకు కొత్త అధ్యాయం ప్రారంభమైంది. నిర్మల్ మున్సిపాలిటీ చైర్పర్సన్గా అప్పాల కావ్య, వైస్ చైర్మన్గా
అప్పాల గణేష్ చక్రవర్తి ఏకగ్రీవంగా నిర్వర్తిస్తాను.
సభ్యులందరికీ ధన్యవాదాలు.
కలిసి పనిచేద్దాం.
నిర్మల్ పట్టణ అభివృద్ధికి ప్రజల ఆశలను నెరవేర్చే దిశగా కృషి చేస్తామని తెలిపారు.
అలాగే వైస్ చైర్మన్ అప్పాల గణేష్ చక్రవర్తి మాట్లాడుతూ మున్సిపాలిటీ పరిధిలో మౌలిక వసతుల మెరుగుదల, శుభ్రత, అభివృద్ధి కార్యక్రమాలకు ప్రాధాన్యత ఇస్తామని హామీ ఇచ్చారు.
ఫస్ట్ సంతకం మున్సిపల్.
తదుపరి
నేను Nandedapu Annapurna, ward number 38, Nirmal పురపాలక సంఘం సభ్యురాలిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత చూపుతానని, నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించేదనని భగవంతుడి సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
నేను Bikkuluru Sumalatha, ward number 12, Nirmal పురపాలక సంఘం సభ్యురాలుగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించదనని నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. Thank you.
Shri Manchala Srikanth Yadav గారు, వార్డ్ నంబర్ 9 బీఆర్ఎస్.
నేను అప్పాల గణేష్ చక్రవర్తి, వార్డ్ నంబర్ 37, నిర్మల్ పురపాలక సంఘ సభ్యుడిగా శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించదనని నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
తదుపరి ఆయిండ్ల విజయలక్ష్మి గారు, వార్డ్ నంబర్ 19, బీజేపీ. తదుపరి ఉంటే కౌంట్ చేయండి. సో స్టాఫ్ కూడా కొంచెం కూర్చుంటే బెటర్. స్టాఫ్ మెంబర్స్ కూడా కూర్చోండి. తదుపరి ఉంటే కౌంట్ చేయండి. సో స్టాఫ్ కూడా కొంచెం కూర్చుంటే బెటర్. స్టాఫ్ మెంబర్స్ కూడా కూర్చోండి. శ్రీ ఖమ్మం సురేందర్ గారు, వార్డ్ నంబర్ 33, బీజేపీ. శ్రీ కూన శశాంక్ గారు, వార్డ్ నంబర్ 6. శ్రీ ఖమ్మం సురేందర్ గారు, వార్డ్ నంబర్ 33, బీజేపీ. శ్రీ కూన శశాంక్ గారు, వార్డ్ నంబర్ 6.
మరిన్ని తాజా అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మనోరంజని తెలుగు టైమ్స్తో.